Welcome to MK7 TV. ప్రాణ నష్టం సున్నా లక్ష్యంగా పనిచేయాలని, అత్యవసర పరిస్థితుల్లో గోల్డెన్ అవర్ని ఏ అధికారి వృధా చేయకుండా మెరుగైన సేవలు అందించడానికి ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉండాలని జిల్లా ప్రత్యేక అధికారి కేవీఎన్ చక్రధరబాబు ఆదేశించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన మెంతా తీవ్ర తుఫాను ఈ నెల 28వ తేదీన తీరం దాటనున్న నేపథ్యంలో ఆయన ఆదివారం రాత్రి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అత్యవసర సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్, జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వరారెడ్డితో పాటు అన్ని శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
District in-charge collector has mentioned, you recently had an episode with
ఏర్పాటు చేసాము. అదేవిధంగా మనం మండల్ లెవెల్లో అండ్ సబ్ డివిజన్ లెవెల్లో కూడా సార్, లైక్ లాస్ట్ లెవెల్ వరకు మనం
పిలవగానే మీరు అందరూ వచ్చినందుకు ముందుగా జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు.
Sir, already all level, district level, mandal level and మనకు అవసరం ఉంది సార్, మనం రెడీగా ఉంటాం sir. So as a whole district thing sir, we are ready to take care of all precautionary measures sir, regarding any advice sir.
You all, most of you have worked with me. So it's like a homecoming after so many years. But all of us vulnerable. వాటిని ఒకవేళ అవసరమైతే ఎక్కడికి షిఫ్ట్ చేస్తాము? For shifting, what is the plan? Vehicle RTC బస్సా, లేకపోతే ట్రక్, లారీయా, ఆటోవా? Who is the driver? Whether fuel is there or not? To that level minutest planning to control any damage. So ముఖ్యంగా లైఫ్ ప్రొటెక్ట్ చేయాలనేది ఫస్ట్ ప్రయారిటీ. సో వీటిలో వీక్ పాయింట్స్ మనం ఐడెంటిఫై చేసుకోవాలి. First one is the human weak, like 20 to 30 cyclones in my last.